హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ KTR. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో నేను చెప్పబోయే topic BSNL Bharat Sanchar Nigam Limited. అందరూ వినే ఉంటారండి, ప్రతి ఒక్కరికి ఈ పేరు సుపరిచితమే. అయితే దీని గురించి ఎందుకు వీడియో చేయాల్సి వస్తుంది అంటే, మన మధ్యతరగతి ప్రజలకి ఎంతో కొంత రీఛార్జ్ భారం నుండి విముక్తి కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మన బిఎస్ఎన్ఎల్ని ఇప్పుడు కొంచెం డెవలప్ చేస్తూ ఉంది. అయితే దాంట్లో ఎలాంటి మార్పులు జరిగాయి, మనకి ఎలా యూజ్ అవుతుంది అని తెలియజేయడం కోసం వీడియో చేస్తూ ఉన్నానండి. ఇప్పుడు మొన్నటి వరకు మనం బిఎస్ఎన్ఎల్ అనేది four G network, five G network అనేది రోల్అవుట్ చేయకముందు టూ జీలో నడుస్తున్న బిఎస్ఎన్ఎల్ టైంలో బిఎస్ఎన్ఎల్ నుండి కస్టమర్లు వేరే వేరే ప్రైవేట్ నెట్వర్క్లకు వెళ్ళిపోయిన తర్వాత ధరలు కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళిపోయి ఈరోజు మీరు మీరు గమనిస్తున్నారు కదా, మినిమం ఒక వన్ మంత్ రీఛార్జ్ చేసుకోవాలి, డైలీ టూ జీబీ డేటా రావాలి అని ఒక రీఛార్జ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మన మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ కస్టమర్స్కి ఎలా అనిపిస్తుంది అంటే చాలా బడ్డెనగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మంత్లీ మూడు వందల రూపాయల నుండి మూడు వందల యాభై రూపాయల వరకు పే చేయాల్సి వస్తుంది. అది ఓకే, కొంచెం బాగా ఉన్న వాళ్ళకైతే పర్లేదండి. కాకపోతే కొంచెం మధ్యతరగతి ప్రజలకి, ఒక తక్కువ జీ తక్కువ సంపాదనతో బ్రతికే వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అయితే ఈ బిఎస్ఎన్ఎల్ వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉంది, ఈ బిఎస్ఎన్ఎల్ గురించి ఎందుకు నేను వీడియో చేస్తున్నానో క్లియర్గా ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. B S N L present two G network నుండి three G, three G to four G, four G అనేది చాలా సిటీల్లో చాలా నగరాల్లో కూడా అప్గ్రేడ్ చేశారండి. ప్రజెంట్ మేమున్న ఏరియాలో కూడా ఫోర్ జీ నెట్వర్క్ వస్తూ ఉంది. Four G nearly fifty M B P S speed వరకు వస్తుంది ఫోర్ జీ నెట్వర్క్. అయితే ఇంకా కొన్ని కొన్ని మారుమూల పల్లెటూ పల్లెటూర్లు గ్రామాల్లో త్రీ జీ నెట్వర్క్ నుంచి ఫోర్ జీ కూడా అప్గ్రేడ్ చేయడానికి ఎక్విప్మెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయి, చేస్తూ ఉన్నారు. బిఎస్ఎన్ఎల్ని డెవలప్ చేస్తున్నారు. సెంట్రల్ మినిస్టర్ కానీ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో బిఎస్ఎన్ఎల్ని డెవలప్ చేయాలి అనే కాన్సెప్ట్ అనేది పెట్టుకొని ఉన్నారండి. మ్యాక్సిమం రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఎక్కడైతే త్రీ జీ నెట్వర్క్తో ఉన్న B S N L five G network convert చేయడం కోసం ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. మనకి బడ్జెట్లో కూడా బిఎస్ఎన్ఎల్కి నిధులు ఏర్పాటు నిధులు కేటాయించడం జరిగింది. కాబట్టి ఈసారి ఈ సంవత్సరం లోపు రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ లోపు ప్రతి ఒక్క ఏరియాలో కూడా మనకి ఎలాగైతే ప్రైవేట్ థర్డ్ ప్రైవేట్ ఆపరేటర్లు ఉన్నారు, టెలికాం నెట్వర్క్స్ ఉన్నారో వారితో పోటీగా వారితో సమానంగా బిఎస్ఎన్ఎల్ కూడా మంచి క్వాలిటీతో, సిగ్నల్ క్వాలిటీతో, ఆడియో నాణ్యత, అలాగే నెట్వర్క్ కవరేజ్ అన్ని చోట్ల ఉండేటట్లు చూసుకుంటూ బిఎస్ఎన్ఎల్ అడుగులు ముందుకేస్తా ఉంది. అయితే ఈ బిఎస్ఎన్ఎల్ ఇలా నెట్వర్క్ని పెంచుకోవడమే కాకుండా మరొక మరొక బెనిఫిట్ ఉందండి. అదేంటంటే ప్రభుత్వ రంగ సంస్థ అండి బిఎస్ఎన్ఎల్ అంటే Bharath Sanchar Nigam Limited. ఒకప్పుడు కనుమరుగైపోతుంది అనే ఆలోచనలోండి బయటపడి మరలా ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ అనేది ప్రైవేటు టెలికాం ఆపరేటర్లకి పోటీ ఇస్తూ ఉంది. దీన్ని మీరు చాలా వార్తాపత్రికల్లో అలాగే టీవీ ఛానల్స్లో కూడా చూసే ఉంటారు, యూట్యూబ్ ఛానల్స్లో చూసే ఉంటారు. బిఎస్ఎన్ఎల్ అనేది ఇప్పుడు మంచిగా డెవలప్ అవుతూ ఉందండి. అయితే కొన్ని చోట్ల సిగ్నల్స్ అప్ అండ్ డౌన్ అన్నమాట వాస్తవం. పల్లెటూ పల్లెటూరులో చిన్న చిన్న గ్రామాల్లో నెట్వర్క్ కూడా లేదండి. అయితే ఎక్కడైతే టవర్స్ ఉన్నాయో ఎక్కడైతే మీకు టవర్స్ ఉన్నాయో ఆ టవర్స్ని త్రీ జీ టవర్స్ నుండి ఫోర్ జీ టవర్స్గా అప్గ్రేడ్ చేస్తూ ఉన్నారు. మ్యాక్సిమం కవరేజ్ కూడా అయిపోయింది. ఇంకా రాబో రోజుల్లో అతి త్వరలోనే ఫోర్ జీ నెట్వర్క్ని ఫైవ్ జీ నెట్వర్క్ కన్వర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు. అలాగే రేట్లండి, మనం ఇందాక చెప్పుకున్నట్టు ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లు ఏదైతే ఉందో మినిమం మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు ఖర్చు చేసిన పరిస్థితుల్లో బిఎస్ఎన్ఎల్ మనకి ఎలాంటి రీఛార్జ్ టారిఫ్స్ ఇస్తా ఉంది అంటే రెండు వందల రూపాయల లోపే బిఎస్ఎన్ఎల్ రెండు వందల రూపాయల లోపే డైలీ టూ జీబీ డేటాతో అన్లిమిటెడ్ కాల్స్ ఇస్తూ ఉంది. డైలీ టూ జీబీ డేటాతో అన్లిమిటెడ్ కాలింగ్ ఇస్తూ ఉంది. డైలీ హండ్రెడ్ ఎస్ఎంఎస్లు ఇస్తూ ఉంది. అలాగే మీకు కొత్తగా రీసెంట్గా వచ్చిన నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ ఏంటంటే బిఐటీవీ అని చెప్పి ఒక B S N L free tele free T V కూడా లాంచ్ చేసింది. టీవీ ఛానల్స్ కూడా మనం టీవీ ఛానల్స్ కూడా అదనంగా పే చేసే అవసరం లేకుండా మన మొబైల్ యాప్లోనే ఓటీటీ ప్లే వారి ద్వారా బిఐటీవీ అని చెప్పి ఒక యాప్ తీసుకురావడం జరిగింది. మినిమం తొంభై తొమ్మిది రూపాయల మినిమం రీఛార్జ్ ఏదైతే ఇప్పుడు మనకి ఓన్లీ కాలింగ్ కోసం వాడుకునేటువంటి హండ్రెడ్ రూపీస్ ప్లాన్లో కూడా బిఐటీవీని ఫ్రీగానే ఇస్తూ ఉంది. అలాగే నెట్ యూజ్ చేసుకునే ఆండ్రాయిడ్ యూజర్స్ కోసం కూడా one ninety nine minimum recharge ఉన్నా సరే మీకు టీవీ ఛానల్స్ ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎలాంటి ఛార్జ్ చేయడం లేదు. ఇది చాలా ఆసక్తికర విషయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వందల రూపాయల లోపులోనే డైలీ టూ జీబీ మరియు అన్లిమిటెడ్ కాలింగ్ సౌకర్యం, అలాగే టీవీ ఛానల్స్ కూడా మనం పే చేసే అవసరం లేకుండా ఇస్తా ఉన్న బిఎస్ఎన్ఎల్కి ఇది గొప్ప విషయం చెప్పుకోవచ్చండి. అయితే దీంట్లో కొంచెం మనం డిసప్పాయింట్ విషయం ఏంటంటే టవర్ నాణ్యత ఇంకా పెంచితే, త్వర త్వరగా టవర్స్ను పెంచుకొని నెట్వర్క్ పరిధి పెంచేసుకుంటే బిఎస్ఎన్ఎల్కి కస్టమర్స్ అనూహ్యంగా పెరుగుతారు. అయితే మీరు ఎవరైతే పట్టణాల్లో సిటీల్లో ఉంటా ఉన్నారో రీఛార్జ్ గురించి ఎక్కువ పే చేయలేకుండా మనం మనం ఇంట్లో ఉంటాయండి, మనం రెండు మూడు మొబైల్స్ యూజ్ చేస్తూ ఉంటాం, ఇంట్లో మొబైల్స్ ఉంటాయి. అయితే దానికి కూడా మినిమం నెంబర్ పోకుండా ఉండటం కోసం మనం ఎక్కువ రీఛార్జ్ పే చేయాల్సి వస్తుంది. అలాంటి వాటికి కూడా మినిమం రీఛార్జ్ హండ్రెడ్ రూపీస్ లోపే చేయించుకోవచ్చు. అలాగే కీప్యాడ్ మొబైల్స్కి వన్ ఫిఫ్టీ త్రీ లాంటి రీఛార్జ్ చేసుకున్నా కూడా మనకి అన్లిమిటెడ్ కాలింగ్ ఫీచర్ ఉందండి. బిఎస్ఎన్ఎల్లో చాలా తక్కువ టారిఫ్ ఓచర్లతో మనకు అందుబాటులో ఉంది. ఎవరైతే సిగ్నల్ కెపాసిటీ బాగా ఉందో అలాంటి వారు బిఎస్ఎన్ఎల్ చూస్ చేసుకోవచ్చండి. నేనైతే బిఎస్ఎన్ఎల్ ప్రమోట్ చేయడం కోసం అయితే వీడియో చేయట్లేదు, కానీ మనం మధ్యతరగతి ప్రజల కోసం ఎవరైతే తక్కువ సంపాదనతో బ్రతుకుతా ఉన్నారో వారికి ఉపయోగపడుతుంది. ఎక్కువ రీఛార్జీలు చేయించుకోలేని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తే యూజ్ అవుతుందన్న ఆలోచనతో ఈ వీడియో చేస్తా ఉన్నాను. మీకు ఉపయోగపడితే దీన్ని యూజ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా మీకు తెలియని వారికి, మీ తోటి ఫ్రెండ్స్కి, స్నేహితులకి, బంధుమిత్రులకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. షేర్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా నాకు కొంచెం మీరు సపోర్ట్ ఇవ్వగలిగితే మన ఛానల్ ఇంకా కొత్త కొత్త వీడియోస్తో రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ నేను ఈ ఛానల్లో పెడతా ఉంటానండి. దయచేసి నాకు కొంచెం మీ సపోర్ట్ ఇవ్వండి. ఖచ్చితంగా మన ఛానల్లో టెక్నాలజీకి సంబంధించిన ప్రతి ఒక్క అప్గ్రేడ్, ప్రతి అప్డేట్ కూడా నేను ఇస్తానండి. టెక్నాలజీకి సంబంధించి ఏదైతే ప్రజెంట్ మన టెక్నికల్గా ఎలాంటి కొత్త ఫీచర్ వచ్చినా కూడా మన ఛానల్లో ఖచ్చితంగా ఇస్తాను నేను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏదైనా మీ సలహాలు, సూచనలు, విలువైన అభిప్రాయాలు నాకు మీరు చెప్పాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని కోరుకుంటూ మీ KTR. నమస్తే.